అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో ఉన్నామండి. చాలా చాలా మంచి వీడియో అండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఎందుకంటే ఇవి సింగిల్ పీసెస్, డబుల్ పీసెస్ ఉన్నాయి మీకు. చాలా తక్కువ ప్రైస్లో వచ్చేస్తుంది మీకు. ఎక్కడ వీడియో స్కిప్ చేయమాకండి. ఎక్కడో తెలుసు కదా, మీ అందరికీ తెలిసిన షాపే అనంతలక్ష్మి శారీస్ and readymade, opposite Best Buy, shop number 45లో అండి. చూడండి, మీకు పొద్దు స్టార్టింగ్ మీకు మండే రోజు సూపర్ స్టాక్తో పొద్దు పొద్దున్నే వీడియో కాబట్టి మనకి మంచి వీడియోతో రిలీజ్ చేస్తున్నాం. చూడండి, మీకు ఇది వచ్చేసి మీకు ప్యూర్ చందేరి బోర్డర్ స్టైల్ అండి. మీకు హ్యాండ్స్ దగ్గర కూడా ఇట్లా మీకు బుట్టలాగా ఉంటుంది. స్టిచ్చింగ్ అంతా మీకు సూపర్గా ఉంటుంది. 850 రూపాయలు, 899 రూపాయలు అమ్మిన పీస్ అండి ఇది. మీకు కేవలం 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 599 రూపాయలు అండి. చాలా చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది. 599 రూపాయలండి. ఎల్, ఎక్సెల్ సైజ్, రెండు సైజులు ఉన్నాయి మీకు. దీంట్లో టూ కలర్స్ కూడా వస్తుంది మీకు. ఇవ్వండి మీకు ఇది మళ్ళీ చెప్తున్నానండి, చిన్న చిన్న మిస్టేక్ ఉన్నాయి మీకు. ఆ మిస్టేక్ కూడా చూపిస్తాను. దీనికైతే ఏం లేదు. ఇంకోటి గ్రీన్ ఉంది, దానికైతే చిన్నది ఉంది మీకు. అది మీకు నచ్చితేనే తీసుకోండి, వాషబుల్లో పోతుంది మీకు అది. అందుకని మీకు 900 రూపాయలు అమ్మే టాప్ మీకు అది కేవలం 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 599 రూపాయలకు మాత్రమే ఇస్తున్నాం మీకు ఇది. ఇదిగో చూడండి, ఇక్కడ చిన్న మిస్టేక్ అండి, ఇక్కడ చిన్నది ఉన్నదంటే దీనివల్ల మీకు ప్రైస్ బాగా తగ్గిపోయింది. మీకు 599 రూపాయలు మాత్రమేనండి. దీనికైతే అసలు ఏమీ లేదు, ఫుల్ ఫ్రెష్ స్టాక్ అండి మీకు ఇది. చూసారు కదా, మీకు సూపర్గా ఉంది పీస్ అయితే మీకు. ఇది వచ్చేసి మీకు ఎల్, ఎక్సెల్ ఉందండి. ఇది వచ్చేసి ఓన్లీ ఎల్ సైజ్ మాత్రమే, ఎమ్, ఎల్ ఉంది. ఏదైనా తీసుకోండి, మీకు కేవలం 599 రూపాయలు మాత్రమేనండి. మిస్ చేసుకోమాకండి. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి మీకు. సూపర్ ప్రైస్లో ఉంది మీకు, ఎక్సలెంట్ ప్రైస్ మీకు. ఇంత పెద్ద హెవీ గేరా అండి ఇది. మీకు డ్రై వాష్ చేసి వెళ్ళిపోతుంది మీకు ఇది. చాలా బాగుంది ఐటమ్ అయితే. మీకు కేవలం 599 రూపాయలు మాత్రమేనండి. విత్ లైనింగ్తో కూడా వస్తుంది మీకు. లైనింగ్ కూడా చూపిస్తాను చూడండి, సూపర్గా ఉంటుంది. విత్ లైనింగ్, మంచి క్లాత్ లైనింగ్తో వస్తుంది మీకు ఇది. కేవలం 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 599 రూపాయలు మాత్రమేనండి. ఇది వచ్చేసి మనకి ఫుల్ కాటన్ అండి, ప్యూర్ కాటన్. మీకు అటాచబుల్ కోట్తో వస్తుంది. చూడండి, కోట్ కూడా మీకు ఇది. ఇది కూడా మనకు అంతే, ఎమ్, ఎల్ సైజ్ వస్తుంది మీకు. ఇది చూసారు, మీకు ఫుల్ కాటన్ అండి, ప్యూర్ కాటన్ వస్తుంది మొత్తం మీకు ఇది. ఇది వచ్చేసి మనకి చికన్ కారీ వర్క్ అండి, ఫుల్ చికన్ కారీ వర్క్తో వస్తుంది మీకు ఇది. ఇది కూడా ఎమ్, ఎల్ సైజ్ అండి. లోపల ఇన్నర్ మీరు చూసారు కదా, ఇగో ఇట్లా మీకు చూడండి ఎంత ఎలా హెవీ వస్తుందో, మొత్తం వర్క్ వస్తుంది మీకు ఇది. ఫుల్ వర్క్తో వస్తుంది, ఒరిజినల్ కాటన్ అండి. హ్యాండ్స్ కూడా ఇలా మీకు చికన్ కారీ వర్క్ ఇస్తాడు మీకు ఇది. ఇది కేవలం 599 రూపాయలు మాత్రమేనండి. 899 రూపాయలు మన లాస్ట్ వీడియోస్లో చూసుకోవచ్చు మీకు. వీడియోస్లో ఉంటాయి మీకు. 899 రూపాయలు అమ్మిన పీసెస్ అండి ఇవన్నీ మీకు. ఇప్పుడు వచ్చేసి మీకు కేవలం 599 రూపాయల్లో టూ డిజైన్స్ వచ్చినాయి మనకి. ఇదిగోండి, రెండు చూపిస్తున్నాను మీకు చూడండి. మొత్తం వర్క్ ఇదైతే మీకు ఫుల్ క్రషింగ్ మీద వస్తుంది మీకు ఇది. చూసారు కదా, ఫుల్ క్రషింగ్ మీద ఒరిజినల్ కాటన్ వస్తుంది మీకు ఇది. చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసి మీకు. ఎమ్, ఎల్ సైజ్ అండి. ఎమ్, ఎల్ సైజులో మీకు ఎక్సలెంట్ కాటన్ క్రషింగ్తో వస్తుంది మీకు ఇది. డిఫరెంట్ షార్ట్తో వస్తుంది మీకు. చూసుకోండి, మీకు ఎంత బాగుందో మీకు. సూపర్ మోడల్ అండి. ఎంఎల్ సైజులో కేవలం 599 రూపాయలు మీకు టూ కలర్స్ మ్యాచింగ్ ఉంది మీకు. ఏ కలర్ కావాలంటే, చికన్ కారీ వర్క్ కావాలంటే చికన్ కారీ కావాలంటే, ఫ్యాన్సీ క్రషింగ్ కావాలంటే ఇదంతా మీకు బోటిక్ వర్క్ స్టైల్తో వస్తుందండి. కేవలం 599 రూపాయలు మాత్రమే.
ఇది కూడా మనకి అటాచబుల్ కోట్తో వస్తుందండి. ఇక్కడంతా చూడండి, హ్యాండ్ మేకింగ్ వర్క్ వస్తుంది. ఒరిజినల్ మిర్రర్ ఉంటుందండి. అటాచ్ మొత్తం వర్కేనండి. మీకు ఎంత బాగుంటుంది అంటే వర్క్ మీకు సూపర్గా ఉంటుంది. మీకు ఎల్ ఎక్సెల్ సైజులో కేవలం 599 రూపాయలండి. సూపర్ ప్రైస్లో వచ్చింది మీకు. హెవీ రియాన్ అండి. మీకు ఇంత పెద్ద హెవీ రియాను, ఫుల్ గేరా వస్తుంది. దీంట్లో టూ కలర్స్ మ్యాచింగ్ వస్తుందండి. వైట్ అండ్ వైన్ కలర్ వస్తుంది మీకు. కనకాంబరం అండ్ పింక్ వైన్ కలర్ వస్తుంది మీకు. ఇది మంచి కోట్ మోడల్ అండి. మీకు హ్యాండ్స్ కూడా 3/4 హ్యాండ్స్ వస్తాయి మీకు. ఎలాగైనా వాష్ చేసుకోండి, సూపర్గా వాష్ చేసుకోవచ్చు. రియాన్ క్లాత్లో వస్తుంది మీకు. ఫుల్ పార్టీ వేర్ అండి. సెమీ పార్టీ వేర్గా వస్తుంది మీకు. 599 రూపాయలు మాత్రమేనండి. మంచి మోడల్స్ వచ్చినప్పుడు మాత్రం మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే ఇలాంటి కోట్ మోడల్స్ చాలా చాలా రేర్గా ఇంత తక్కువ ప్రైస్లో వస్తుంటాయి. ఎల్ ఎక్సెల్ సైజ్ అండి. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. 599లోనే మీకు సూపర్ హెవీ రియాన్ క్లాత్ వస్తుందండి. 599 రూపాయలు మాత్రమేనండి. మీకు వచ్చేసి M to XXL size అండి. M, L, XL, XXL size వస్తుంది మీకు. కలర్స్ కూడా టూ కలర్స్ వస్తాయి మీకు. మంచి మంచి కలర్స్ ఉన్నాయి చూడండి మీకు. ఇది ఫుల్ గేరా హెవీ రియాన్ అండి. ఈసారి వచ్చిన రియాన్ క్లాత్లో వస్తుంది మీకు. ఇది కేవలం కేవలం 599 రూపాయలు. ఎం టు XXL అండి. ఎం సైజ్ నుంచి మీకు XXL size దాకా ఉంది. ప్రైస్ చాలా తగ్గిపోయిందండి. 599 రూపాయలకు వచ్చేసింది మనకి. ఇది ఎల్లో కలర్ ఉంది మీకు, పింక్ కలర్ ఉంది. లాస్ట్ టైం వచ్చినప్పుడు 699 రూపాయలు అమ్మాము. ఈసారి ప్రైస్ కట్ అయింది మీకు. మళ్ళీ వచ్చింది స్టాక్ ఇది. హ్యాండ్స్ కూడా ఫుల్ కంఫర్ట్ సైజ్తో వస్తుంది హ్యాండ్స్ మీకు. ఇది M to XXL size కేవలం కేవలం 599 రూపాయలు మాత్రమేనండి. ఇది వచ్చేసి మనకి ప్యూర్ జార్జెట్ మీద మీకు ఇలా పౌచ హ్యాండ్స్తో చూడండి ఎంత హెవీగా ఉందో వర్క్ మీకు ఇది. ఇక్కడ కూడా మీకు చూడండి ఎంత వర్క్ ఉందో. లోపల క్యాన్ క్యాన్తో పాటు డబుల్ లైనింగ్ వస్తుందండి. సూపర్గా ఉంటుంది. ఎల్ సైజ్, ఎక్సెల్ సైజ్లో ఇంత హెవీ ప్యాటర్న్ కూడా మీకు ఈ ఆఫర్ ప్రైస్లో కేవలం 599 రూపాయల్లో. ఒకసారి మీకు can can చూపిస్తాను, లైనింగ్ చూపిస్తాను చూడండి మీకు ఇది. ఇదిగోండి, can can వస్తుంది మీకు. విత్ సపరేట్ లైనింగ్ వస్తుంది మీకు. ఇంత హెవీ గేరాతో వస్తుందండి మీకు. సూపర్ హెవీ గేరాతో వస్తుంది మీకు. అసలు ఇక్కడ చూడండి, మీకు నెక్ దగ్గర చూడండి ఎంత హెవీ వర్క్ వస్తుంది మీకు. కేవలం కేవలం 599 రూపాయలు మీకు ఎల్ ఎక్సెల్ సైజ్ ఉన్నాయండి. మీకు ఎమ్, ఎల్, ఎక్సెల్ మూడు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. 599 రూపాయలు అండి. కొరియర్ ఛార్జెస్ వెయిట్ని బట్టి ఉంటుంది. వెంట వెంటనే బుక్ చేసుకోండి, ఎందుకంటే మంచి మంచి ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి ఇవన్నీ మీకు. 599 రూపాయలు మాత్రమేనండి. M, L, XL size. M, L, ఎక్సెల్లోనే మీకు చందేరి పట్టు అండి. చందేరి అండి, మళ్ళీ చెప్తున్నాను, ఇది ప్యూర్ చందేరి పట్టు వస్తుంది మీకు. ఇక్కడ చూడండి, నెక్ దగ్గర కూడా మీకు సూపర్గా ఉంటుంది. మొత్తం మీకు మిషన్ వర్క్తో వస్తుంది మీకు. ఇది మంచి కలర్ అండి. Dark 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 pink colour, దాని మీద blue colour and baby pink colour మీకు వర్క్ చేశాడు. హ్యాండ్స్ కూడా చూడండి మీకు ఇట్లా మీకు మంచి వర్క్తో వస్తుంది. హ్యాండ్స్ కూడా ఇట్లా కట్ వర్క్తో వస్తుంది మీకు. ఇందులో మనకి ఆల్ సైజెస్ అండి. ఎమ్, ఎల్, ఎక్సెల్ మూడు కాంబో సైజెస్ ఉన్నాయి మీకు. 599 రూపాయల్లో మంచి ప్రైస్లో అవైలబుల్గా ఉన్నాయి మీకు. మిస్ చేసుకోవద్దండి. మంచి మంచి ప్యాటర్న్స్ ఉన్నాయి మీకు. ఈ రోజు మాత్రం కాంబో ప్యాక్స్ ఉన్నాయి. కేవలం 599 రూపాయలు ఇంత మంచి పార్టీ వేర్ వర్క్ వస్తుందండి. మిస్ చేసుకోవద్దు. మీకు ఎం ఉంది, ఎల్ ఉంది, ఎక్సెల్ ఉందండి. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి.
కాటన్ ఫ్యాబ్రిక్ కావాలి, మంచి చున్నీ మోడల్ కావాలంటే మీకు 599లో చూడండి, మంచి బాగుంటుంది మీకు. లోపల ఇక్కడ చూడండి, సెల్ఫ్ ఫ్లవర్ వర్క్ వస్తుంది. మీకు కనిపిస్తుందో లేదో తెలియదు కానీ మంచి ఫ్లోరల్ వర్క్తో వస్తుంది మీకు. సూపర్గా ఉంటుంది ఫ్లోరల్ వర్క్ ఇది మీకు. ఇది దీని చున్నీ చూద్దామండి. ఒరిజినల్ చందేరి చున్నీ వస్తుంది. ఈ ప్రైస్కి అసలు ఎక్కడ దొరకదండి మనకి ఇది, ఎందుకంటే హోల్సేల్లో కూడా ఇవ్వలేరు. 599 రూపాయలకి ఎమ్, ఎల్లో మాత్రమే ఉన్నాయి. మీరు మిస్ చేసుకోవద్దండి. కేవలం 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 599 రూపాయల్లో ఇంత మంచి కాటన్ అండి. ప్యూర్ చందేరి కాటన్ వస్తుంది మీకు ఇది. కేవలం 599 రూపాయలు మాత్రమే వస్తుంది మీకు. మిస్ చేసుకోవద్దండి, ఎందుకంటే మంచి మంచి ప్యాటర్న్స్ ఉన్నాయి ఈ రోజు మాత్రం మీకు. సూపర్ లగ్జరీస్ ఐటమ్స్ అండి ఇవన్నీ మీకు. 599 రూపాయలు మీకు కాటన్ వస్తుంది మీకు. 3/4 హ్యాండ్స్ వస్తాయి మీకు. మంచి చున్నీ మోడల్ వస్తుంది మీకు ఇది. చూసారు కదా మీకు ఎలా ఉందో. మీకు కలర్ కాంబినేషన్ కూడా చూడండి, ఎక్సలెంట్గా ఉంది కాంబినేషన్ మీకు. 599 రూపాయలు మాత్రమేనండి. ఎం సైజ్, ఎల్ సైజ్ అండి. ఎం సైజ్, ఎల్ సైజ్ మాత్రమే వస్తుంది మీకు. సూపర్ చందేరి క్లాత్లో వస్తుంది. 1350 రూపాయల అమ్మిన పీసు ఈ రోజు మనకి 649, అంటే మ్యాక్సిమం 50% ఆఫర్లో వస్తుందండి. అటాచబుల్ ఓణి, ఇవన్నీ ఎంత రేట్ అమ్ముతారో మీ అందరికీ తెలుసు, నేను చెప్పాల్సిన పని లేదు. చూసారా, అటాచబుల్ ఓణి, ఇక్కడంతా పార్టీ వేర్ వర్క్ వస్తుంది మీకు ఇది. Super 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 party wear అండి. దీంట్లో టూ కలర్స్ వస్తుంది మీకు ఇది. కలర్స్ కూడా చూసుకోండి మీకు. ఎల్లో కలర్, కనకాంబరం కలర్ అండి. ఎమ్, ఎల్ సైజ్, ఈ రెండు సైజులో ఉన్నాయి మీకు ఇది. చూసుకోండి మీకు, సూపర్గా ఉంది ఐటమ్ అయితే మీకు. అటాచబుల్ ఓణితో వస్తుంది. చాలా తక్కువ ప్రైస్లో అండి, 650 రూపాయలు అండి. 650 రూపాయలకి మీకు సూపర్ ఐటమ్ వచ్చేస్తుంది. ఫుల్ పార్టీ వేర్ ఐటమ్ అండి. మంచి పార్టీ వేర్ ఐటమ్ వస్తుంది మీకు ఇది. కేవలం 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 650 రూపాయలు. ఎమ్, ఎల్ సైజు మాత్రమే ఉన్నాయి మీకు ఇది. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అండి. ఎల్లో కావాలంటే ఎల్లో తీసుకోండి, కనకాంబరం కలర్ కావాలంటే కనకాంబరం కలర్ తీసుకోండి. ఫుల్ పార్టీ వేర్ ఐటమ్ అండి. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. ఎమ్, ఎల్ సైజు మాత్రమే. ఎల్ ఎక్సెల్లో మీకు ఎల్ ఎక్సెల్ అండి, వడ్రాణ మోడల్ వస్తుంది మీకు. ఇది కూడా అంతే మీకు 1250 రూపాయలు, 1000 రూపాయలు పైన అమ్మిన పీస్ మీకు ఇది 650 రూపాయలకు వస్తుంది మీకు. సూపర్గా ఉంటుంది వర్క్ వచ్చేసి. దీంట్లో త్రీ కలర్స్ మ్యాచింగ్ ఉంది మీకు. త్రీ కలర్స్ చూపిస్తాను. ఎల్ ఎక్సెల్ అండి మొత్తం వచ్చేది మీకు. ఎల్ ఎక్సెల్ సైజెస్ వస్తాయి మీకు. ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయి. Wine colour, pink colour, green colour, ఇట్లా మీకు సూపర్ కలర్స్ ఉన్నాయి మీకు. త్రీ కలర్స్ మ్యాచింగ్ చూసుకోండి మీకు. ఎక్సలెంట్ ఎక్సలెంట్ కలర్స్ వస్తాయి మీకు. మంచి పార్టీ వేర్ ఐటమ్ అండి మీకు. ఎక్సలెంట్ పార్టీ వేర్ ఐటమ్ వస్తుంది మీకు. ఎల్ ఎక్సెల్ సైజ్ అండి. మిస్ చేసుకోవద్దండి. మంచి మంచి పార్టీ వేర్ ఐటమ్స్ మీకు ఫెస్టివల్స్ వస్తున్నాయి మీకు. ఇగో దాంట్లోనే ఇది ఒక మోడల్ వస్తుంది. కొంచెం మీకు కొంచెం వర్క్ తేడా ఉంటుంది మీకు ఇది. ఇది వచ్చేసి మనకి ఎమ్, ఎల్, ఎక్సెల్ వస్తుంది మీకు. ఇది ఎం సైజ్లో ఉందండి మీకు. గ్రీన్ కలర్ అయితే ఎం సైజ్లో ఉంది. చూసుకోండి మీకు. కేవలం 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 650 రూపాయలండి మీకు. ఇది అసలు బయట మార్కెట్లో చాలా చాలా హెవీ రేట్ ఉంటుంది మీకు ఇది. కానీ మన దగ్గర వచ్చేసి ఇదిగోండి మీకు బెల్ట్ కూడా వస్తుంది. ఇదిగోండి బెల్ట్ కూడా చూసుకోండి, మీకు సూపర్ బెల్ట్. ఇది ఒక్కటే ఎమ్ ఎల్ సైజ్ అండి, మిగతా అన్ని ఎల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుంది. 650 రూపాయలండి, సూపర్ ప్రైస్లో వస్తుంది. 650 రూపాయలు. మీకు నచ్చిన కలర్ మెచ్చిన కలర్ తీసుకోండి. కొరియర్ ఛార్జ్ అదనంగా ఉంటాయి. కేవలం కేవలం 650 రూపాయలు మాత్రమేనండి. మూడు కలర్స్ మ్యాచింగ్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి pure original cotton with lining తో వస్తుంది మీకు. చూడండి ఇక్కడ మీకు వైనెక్ మోడల్ అండి. ఇప్పుడు వైనెక్ ఎంత ఫ్యాషన్ మీ అందరికీ తెలుసు, చాలా డిఫరెంట్గా ఉంటుంది వైనెక్ మోడల్ వచ్చేసి. ఇదిగోండి దీనికి వచ్చేసి ప్యూర్ కాటన్ చున్నీ. ఇది కూడా లాస్ట్ టైం మనం 1000 రూపాయల పైన వచ్చిందండి రేటు. ఇప్పుడు వచ్చేసి ప్రైస్ తగ్గిపోయింది మీకు. ఇది 649. ప్రైస్ ఎప్పుడైతే తగ్గిద్దో ఆటోమేటిక్గా మన షాప్లో కూడా ప్రైస్ తగ్గిపోయిందండి. మార్కెట్లో తగ్గిన ఫస్ట్ టైం మనం వెంటనే ప్రైస్ తగ్గించేస్తాం, ఎందుకంటే మన కస్టమర్స్ మన మీద అంత నమ్మకం పెట్టుకుంటారు. 649 రూపాయల్లో top with chunni, M L XL మూడు సైజెస్ కొత్త స్టాక్ అండి, ఇవాళే వచ్చింది. అందుకనే చెప్తున్నాను, మార్కెట్లో ప్రైస్ తగ్గంగానే మన దగ్గర కూడా ప్రైస్ తగ్గిపోతుంది మీకు. 649 రూపాయల్లో మీకు ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ ఇట్లా మీకు మూడు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి, మిస్ చేసుకోమాకండి. మంచి మంచి ప్యాటర్న్స్ ఉన్నాయి మీకు. కేవలం 649 రూపాయలు. మంచి వైట్ మీద పర్పుల్ కలర్ కాంబినేషన్లో వస్తుంది మీకు. ఇది నెక్ డిఫరెంట్గా ఉంటుంది, కాటన్ చున్నీ డిఫరెంట్గా ఉంటుంది మీకు. ఎక్సలెంట్ అండి, అన్ని కలిపిన కాంబో పీసెస్ ఇవి మీకు. ఇది కేవలం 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 649 రూపాయలు మాత్రమే.